సిక్కోలు జిల్లా రాజకీయాలను వంటి చేత్తో నడిపించిన నాయకుడు. నాలుగు దశాబ్దాల సుదీర్ఘ అనుభవం ఆయన పొలిటికల్ ప్రొఫైల్. గత ప్రభుత్వంలో మంత్రిగా చక్రం తిప్పిన సీనియర్ ఫలితాల తర్వాత మౌనవ్రతం పాటిస్తున్నారు. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. నేనున్నాను అని క్యాడర్కు భరోసా ఇవ్వలేకపోతున్నారు. రాజకీయ వైరాగ్యమా, మరేదైనా వ్యూహమా? ఎందుకాయన మౌనం? ఎందుకంత నిర్వేదం?
ఓటమి నుంచి కోలుకోలేదా? పరాజయాన్ని ఊహించలేదా? సైలెంట్ అయిన సిక్కోలు సీనియర్. సిక్కోలు రాజకీయాల్ని శాసించే కుటుంబాలలో ధర్మాన ఫ్యామిలీ ఒకటి. జిల్లా రాజకీయాల్లోనే కాదు, రాష్ట్ర స్థాయిలోనూ తనదైన ముద్ర వేశారు ధర్మాన. సొంత నియోజకవర్గం నరసన్నపేట నుంచి రెండుసార్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచాక రెండు వేల నాలుగులో శ్రీకాకుళానికి షిఫ్ట్ అయ్యారు ధర్మాన ప్రసాదరావు. జిల్లా కేంద్రం నుంచి ఇరవై ఏళ్లుగా సాగుతోంది ఆయన రాజకీయం. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి గుండా అప్పల సూర్యనారాయణపై కాంగ్రెస్ నుంచి గెలిచారు ధర్మాన. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి టీడీపీ అభ్యర్థి గుండ లక్ష్మీదేవిపై గెలిచారు, మంత్రిగా కొనసాగారు. ఇంత సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న ధర్మాన మొన్నటి ఎన్నికల్లో ఓటమితో మౌనం వహించడం సిక్కోలు పాలిటిక్స్లో హాట్ టాపిక్గా మారింది. శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్ని ఒంటి చేత్తో నడిపిన అనుభవజ్ఞుడు ధర్మాన. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో శ్రీకాకుళం నుంచి గెలిచిన ధర్మాన ప్రసాదరావుని పక్కన పెట్టి నరసన్నపేట నుంచి గెలిచిన ధర్మాన కృష్ణదాస్ని కేబినెట్లోకి తీసుకున్నారు వైఎస్ జగన్. కీలకమైన రెవెన్యూ శాఖతో పాటు డిప్యూటీ సీఎం హోదా కూడా కల్పించారు. తనను కాదని సోదరుడికి పెద్దపీట వేయడంతో కాస్త కినుక వహించారు ధర్మాన ప్రసాదరావు. అప్పట్లోనే ఆయన పార్టీ వీడతారన్న ప్రచారం కూడా జరిగింది. కేబినెట్ మార్పుల్లో కృష్ణదాస్ని తప్పించి మళ్లీ ధర్మాన ప్రసాదరావుకి రెవెన్యూ శాఖ మంత్రిగా పదవి కట్టబెట్టింది పార్టీ అధిష్టానం. దీంతో మళ్లీ జిల్లా రాజకీయాల్ని శాసించారు ప్రసాదరావు. ఎన్నికల ముందు ప్రతిపక్షాలపై తన వాక్చాతుర్యంతో విరుచుకుపడ్డారు. కానీ ఏమైందో ఏమో, ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి ధర్మాన ప్రసాదరావు మౌనముద్రలోకి వెళ్లిపోయారు. మంత్రిగా మొన్నటిదాకా హడావిడి చేసిన ధర్మాన ప్రసాదరావు ఇప్పుడెక్కడున్నారో కూడా ఎవ్వరికీ తెలియని పరిస్థితి. పార్టీ నేతలు ఎవరినీ ఆయన కలవట్లేదు. పార్టీ కార్యక్రమాలకు కూడా దూరంగానే ఉంటున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అమరావతిలో వైసీపీ కార్యాలయాన్ని కూల్చేసినా, శ్రీకాకుళంలో వైసీపీ భవనానికి నోటీసులిచ్చినా ధర్మాన ప్రసాదరావు నోరు మెదపలేదు. ఒకప్పుడు వైఎస్ఆర్కి నమ్మకమైన వ్యక్తుల్లో ఒకరిగా ఉన్న ధర్మాన ప్రసాదరావు దివంగత ముఖ్యమంత్రి జయంతి వేడుకలకు కూడా దూరంగానే ఉన్నారు. కనీసం కర్టసీగానైనా ఎక్కడా నివాళులర్పించకపోవడం పార్టీ శ్రేణుల్లో చర్చనీయాంశమవుతోంది. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు క్యాడర్కి అండగా ఉండాల్సిన నాయకుడు మౌనంగా ఉండడం పార్టీ శ్రేణులను అయోమయంలో పడేస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత మొదటిసారి గుండ కుటుంబాన్ని పక్కన పెట్టి కిష్టంపేట సర్పంచ్ గొండు శంకర్కి టీడీపీ అధిష్టానం టికెట్ కేటాయించింది.
అంతకు ముందంతా రాజకీయాల నుంచి విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నానని చెప్పుకుంటూ వచ్చారు ధర్మాన. గెలిపిస్తారో ఓడిస్తారో మీ ఇష్టం అని వైరాగ్యం ప్రదర్శించారు. అయితే ఎప్పుడైతే టీడీపీ నాయకత్వం గుండ కుటుంబాన్ని పక్కన పెట్టి కొత్త అభ్యర్థిని ప్రకటించిందో ధర్మాన స్వరం మారింది. శ్రీకాకుళంలో ఈసారి సునాయాసంగా గెలుస్తానని, టీడీపీ అభ్యర్థి పేరు కూడా వినలేదు అన్నట్టు చెప్పుకొచ్చారు ధర్మాన. అయితే ఫలితాలు సీనియర్కి ఊహించని షాక్ ఇచ్చాయి. ధర్మాన ప్రసాదరావుపై ముప్పై ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు గొండు శంకర్. వాస్తవానికి శ్రీకాకుళం రాజకీయాల్లో గుండా ధర్మాన కుటుంబాలు ఒకరి చేతిలో ఒకరు ఓడిపోయినా పెద్దగా అవమానంగా ఫీల్ అయ్యేవారు కాదు. ప్రజలు కూడా ధర్మాన మీద విరక్తి కలిగితే గుండ కుటుంబాన్ని గెలిపిస్తారు, గుండ కుటుంబం మీద కోపం వస్తే ధర్మానని అందలమెక్కిస్తూ వచ్చేవారు. అందుకే ఆ రెండు కుటుంబాలు ఎప్పుడూ పెద్దగా విమర్శించుకోవు, వైరం కూడా పెంచుకోవు. అలాంటిది కొత్త అభ్యర్థి చేతిలో ఓడిపోవడం సిక్కోలు సీనియర్కి అవమానంగానే ఉంది. పైగా మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన గొండు శంకర్ దూకుడుగా వెళ్తున్నారు. ధర్మానను కూడా టార్గెట్ చేస్తున్నారు. అయినా మాజీ మంత్రి వైపు నుంచి నో సౌండ్. దీంతో నియోజకవర్గ వైసీపీ క్యాడర్ ఆత్మరక్షణలో పడుతోంది. అదే సమయంలో ధర్మాన బీజేపీలోకి వెళతారనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ధర్మాన నోరు విప్పితే గాని ఈ ప్రచారాలు సందేహాలకు తెరపడేలా లేదు.